విశాఖ జిల్లా ప్రజలకు, లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులకు, విశాఖ జిల్లా ఆల్ లారీ ఓనర్స్ సభ్యులకు అందరికీ నేను తెలియపరుచుకుంది ఏంటంటే, లంకెలపాలెం లంకెలపాలెం ఇసుకకి వచ్చామండి. చంద్రన్న ఇసుక్కి. ఇక్కడ ఇసుక బళ్ళకి వచ్చి నాలుగు ఇవాళకి ఐదో రోజు అండి. మా ఓనర్ గారు ఇచ్చిన డబ్బులు అయిపోతే ఇంక నాకు వేరే గత్యంతరం లేక ఇక్కడ ఇగో డీలక్స్ పది రూపాయలకి మూడు చొప్పున అమ్ముకొని తిరుగుతున్నానండి. కనీసం మా డ్రైవర్లు కూడా నన్ను స్పందించట్లేదు. నా దగ్గర కొన్న మానేసి ఈ పక్కన షాపుల దగ్గర తప్పించి నా దగ్గర కొనట్లేదండి. ఆ షాపుల దగ్గర ఉండే డీలక్స్లు అవే, నా దగ్గర ఉండే డీలక్స్లు అవే. కనీసం కనికరం లేదండి మా డ్రైవర్లకి. జాలి దయ ఏమీ లేదు సార్. ఇవాళకి నాలుగో రోజు అండి. రాత్రి తొమ్మిదో బండి కింద ఉన్న మా బండి ఇప్పుడు అరవై ఆరో బండి అయ్యిందండి. దీనిపై మీరు తక్షణమే యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేయాలి సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గనుల శాఖ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి నా యొక్క విజ్ఞప్తి అండి. మా లారీ డ్రైవర్లు లారీలు తోలడం మానేసి ఇక్కడ వారం రోజులు అవుతుందండి బళ్ళు పెట్టి డీలక్స్లు అమ్ముకుంటున్నానండి. కనీసం నన్ను కనికరించండి. ఇంటికాడ పిల్లం పిల్లలు వదిలేసి వచ్చి ఇప్పుడు నాలుగో రోజు నా అవతారం చూడండి. నా ప్యాంటు, నా షర్టు, నా మొఖం కనీసం దీన్ని నేను గుర్తించి నేను నమ్మానండి. యాభై రూపాయలు నేను పెట్టిన పెట్టుబడి మూడు వందలండి. ఈ మూడు డీలక్స్ల ఖరీదు పది రూపాయలండి కేవలం. దీన్ని మీరు ఎలా ఎలాగైనా సరే యాక్షన్ తీసుకొని, నా రాత్రి తొమ్మిదో బండి ఉంది, ఇవాళ అరవై రెండో బండి వచ్చింది. దీన్నైనా సరే మీరు గమనించి నాకు న్యాయం చేకూరుస్తారని మనవి చేసుకుంటున్నాను.
సెలవు.